నదులకు పన్నెండేళ్లకోసారి పుష్కరాలు వస్తాయి. అయితే తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో Adilabad జిల్లాలోని పెన్గంగా నదికి మాత్రం ప్రతి ఏటా పుష్కరమే అని చెప్పాలి. జైనథ్ మండలం డొల్లార్ సమీపంలోని నది ఒడ్డున ప్రతి సంవత్సరం పుష్యమాసంలో పౌర్ణమి అనంతరం జాతర జరుగుతుంది. ఆ సమయంలో రెండు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులతో ఈ నదీ తీరం సందడిగా మారుతుంది. గంగ పూజ చేసి దీపాలు వదిలి నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించి బోనాలు సమర్పించుకుంటారు. మహారాష్ట్రలోని స్వామి రామానంద్ మహారాజ్, మాధవరావు మహారాజ్ సంస్థానంలోని రామానంద స్వామి పాదుకలను భక్తులు పాదయాత్రగా తీసుకొచ్చి పెన్గంగా నది ఒడ్డున ఉన్న ఆలయంలో ప్రతిష్ఠించడంతో జాతర మొదలవుతుంది. భక్తులంతా నదిలో స్నానాలు చేసి అక్కడే పిండి వంటలు చేసుకొని గంగమ్మ తల్లికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. నదిలో దీపాలను వదులుతారు. ఒడ్డున ఉన్న రామానంద్ మాధవరావు మహారాజ్ సమాధులను దర్శించుకొని పూజలు చేస్తారు.
ఈ పైనగంగా నది తీరంలో ఈ జాతర సాగుతుంది. పౌష మాసల పొన్ని పౌర్ణిమ తర్వాత ఫస్ట్ రోజు కాల అవుతుంది, సెకండ్ రోజు చతుర్థి అవుతుంది, మూడో రోజు జాతర, ఐదు రోజులు జాతర ఉంటుంది. ఇక్కడ ఈ రథం వస్తుంది, ఎండి పాదుకలు తీసుకొని అక్కడికి వెళ్ళి బోరి నుంచి రథం వచ్చి ఇక్కడ ఈ పైనగంగా లోపల జాతర సాగుతాయి. ఇక్కడ పల్లెటూరు మొత్తం వచ్చి ఆ గంగమ్మ తల్లికి బోనాలు వేస్తారు, నైవేద్యం వేస్తారు, తీయటి అన్నం, అప్పాలు, గారెలు, ఆ తెప్ప ఇడిస పెడతారు. ఇక్కడ ఆ గంగమ్మ తల్లి అంతా శ్రద్ధ భక్తితో ఇక్కడ నైవేద్యాలు వేస్తారు.
పెన్గంగా జాతరకు గొప్ప చరిత్ర ఉంది. మహారాష్ట్రలోని యావత్ మాల్ జిల్లా పాటన్, బోరి గ్రామాల్లోని స్వామి రామానంద్ మాధవరావు మహారాజ్ సంస్థాన్ ఆధ్వర్యంలో ఈ జాతర జరుగుతుంది. మాధవరావు మహారాజ్ ఇక్కడే జలసమాధి అయ్యారని ఆయన పుణ్యతిథిని పురస్కరించుకొని ప్రతి ఏటా పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి అనంతరం ఐదు రోజుల పాటు జాతర నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి తెలిపారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ జాతరను నిర్వహిస్తున్నట్లు ఆయన చెబుతున్నారు. ఈ జాతరలో భాగంగా గంగా పూజ, గంగాహారతి, గణపతి అభిషేకం వంటి ప్రత్యేక క్రతువులు నిర్వహిస్తారు.
సంవత్సరంకి ఒకసారి అని ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఉన్నా ఇక్కడ మొక్కు చేసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ అక్కడ రథం దగ్గర పేరాలు జల్లి కొంచెం జాతర చేసి తిరిగి ఇంటికి వస్తారు. చిన్నపిల్లల మొక్కు కూడా ఖచ్చితంగా అవుతుందని ప్రతి ఒక్కరు బోనం వేస్తారు.
నాకు డెబ్బై ఐదు నడుస్తున్నాయి. పాంచ్ సార్లు కాడికెళ్ళి నేను వస్తున్నా, ఆడికెళ్ళి డెబ్బై ఏళ్ళ నేను వస్తున్నా. ముందటి సంది ఇప్పుడు వాతావరణం చేంజ్ అవుతున్నది, కానీ పబ్లిసిటీ అంతే ఉన్నది.
ఇట్లా జాతరలు ఇట్లా ఐదు రోజులే ఉంటాయి కానీ మస్తు ఫేమస్ ఉంటుంది. అందుకనికే ఇట్లా జాతర ఈడ మొక్కుడు మాధవరావు మహారాజ్ ఇట్లా మస్తు ఫేమస్ అయిపోయింది. అందుకనికి చిన్న చిన్న పాపల నుంచి పెద్దల దాకా వేరే వేరే ఊర్లు ఇట్లా బాగా బై ఛాన్స్ అందరు వచ్చేస్తారు కానీ ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అందుకనికే ఇట్లా మస్తు ఫేమస్ అయింది.
ఇంకా ఇక్కడ చాలా జాతర ఉంటుంది మంచిగా. ఉయ్యాల గింత, ఆటల వస్తువులు, జాయింట్స్ వీల్స్, బ్రేక్ డాన్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు.
यहाँ पे जतरा है तो हम ये जतरा देखने आए हैं। यहाँ पे बहुत सारे स्टोर्स हैं, जैसे कि खिलौने के लिए वगैरह, खाने पीने का भी सामान है बहुत सारा। यहाँ पे झूले भी है, तो हमने बहुत इंजॉय किया। जतरा था यहाँ पे, यहाँ पे मंदिर भी है, हमने पूजा वूजा की है और बहुत इंजॉय किया है। बहुत अच्छा लगा है आके।
పెనుగంగా జాతర చాలా బాగా ఎంజాయ్మెంట్, చాలా బాగా ఎన్ ఎంజాయ్గా చేశాము. ఇక్కడ మేము ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత బాగా బ్రేక్ డాన్స్, జైంట్ వీల్ మొత్తం ఎక్కాము. తర్వాత మాకు బాగా ఎంజాయ్గా అనిపించింది. ఈ పెనుగంగా జాతరకు రావడం బాగా సంతోషంగా ఉంది.
జాతర సమయంలో పెన్గంగలో స్నానాలు చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఆ తర్వాత అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని వారి విశ్వాసం. ఈ జాతరకు రావడం ఎంతో సంతోషంగా ఉందని, పిల్లల కోసం ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్, చిన్న చిన్న షాపులు బాగున్నాయని భక్తులు చెబుతున్నారు.